మంచిఆరోగ్యానికి కొన్ని ఆరోగ్యసూత్రాలు. 1. పాలల్లో పసుపు వేసుకొని మరిగించి తాగితే క్యాన్సర్ రాదు. 2. మధ్యాహ్నం చేసే వంటల్లో వాము పొడి వాడాలి. 3. ఉదయం 5 గంటలకల్లా లేవాలి. లేచిన వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగాలి. 4. ఉదయం 9 గంటలకల్లా టిఫిన్ తినాలి. 5. ఫ్రిడ్జ్ నుంచి తీసిన పదార్థాలు గంట తర్వాత మాత్రమే తినాలి. 6. భోజనానికి అరగంట ముందు కానీ అరగంట తర్వాత కానీ మంచినీళ్లు తాగాలి. 7. భోజనం కింద కూర్చొని తినాలి. ఆహారాన్ని బాగా నమిలి తినాలి. 8. రాత్రిపూట భోజనం 6 గంటల నుండి 7 గంటల లోపు తినాలి. 9. చలికాలం వెండి పాత్రలో నీళ్లు తాగాలి. ఎండాకాలం మట్టి పాత్రలో నీళ్లు తాగాలి. వర్షాకాలం రాగి పాత్రలో నీళ్లు తాగాలి. 10. నలుగురు కూర్చొని తింటున్నప్పుడు మధ్యలో లేవకూడదు. 11. రాత్రిపూట పెరుగు వాడకూడదు. ఒకవేళ వాడితే నెయ్యి పంచదార కలిపి వాడొచ్చు. దీనివల్ల వాతం తగ్గుతుంది. 12. రాత్రిపూట పుల్లని పండ్లు కానీ పుల్లటి పదార్థాలు కానీ తినకూడదు. 13. టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ ఆరోగ్యానికి మంచిది కాదు.
14. రోజుకి 6 నుంచి 8 లీటర్ల మంచినీళ్ళు తాగాలి. 15. రాత్రిపూట 10 గంటల లోపు నిద్రపోవాలి. Thanks for watching. Please subscribe to my channel.